ఎడారిలో సెలయళ్ళు జనవరి పదిహేడు జీవముగల దేవుని సేవకుడువైన దానియలు నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన దానియలు గ్రంథం ఆరు ఇరవై దేవుని వాక్యంలో ఇలాంటి మాటలు చాలాసార్లు కనిపిస్తాయి కానీ మనం ఎప్పుడూ మర్చిపోయేది ఈ సంగతినే జీవము గల దేవుడు అని రాసి ఉందని మనకు తెలుసు కానీ మన అనుదిన జీవితంలో ఈ సత్యాన్ని నిర్లక్ష్యం చేసినంతగా మరి దేన్ని నిర్లక్ష్యం చేయం మూడు నాలుగు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడన్నది లక్ష్య పెట్టాం ఆయనకి అప్పటికీ ఇప్పటికీ అదే రాజరికం ఉందని ఆయన్ని ప్రేమించి సేవించే వారి పట్ల ఆయనకి అదే ప్రేమ ఉందని ఆ రోజుల్లో వాక్యం కోసం ఆయన చేసిన పనులే ఈ రోజుల్లోనూ చేయగలడని ఇదంతా ఎందుచేతనంటే ఆయన సజీవుడు మార్పు లేని దేవుడని మనం మర్చిపోతుంటాం ఆయనకి మన కష్ట సుఖాలు చెప్పుకోవడం ఎంత అవసరం మనం చీకటిలో ఉన్న సమయాల్లో ఆయన ఇప్పటికీ మరెప్పటికీ జీవము గల దేవుడు అన్న విషయాన్ని మనసులో ఉంచుకుందాం నువ్వు ఆయనతో నడుస్తూ ఆయన వంక చూస్తూ ఆయన నుండి సహాయం ఆశిస్తూ ఉంటే ఆయన నిన్నెప్పుడూ నిరాశపరచడన్న నిశ్చేత కలిగి ఉండు నలభై నాలుగు సంవత్సరాలుగా ప్రభుని ఎరిగి ఉన్న జార్జ్ ముల్లర్ అనే నీ అన్ననైన నేను ఈ మాటలు రాస్తున్నాను నన్ను దేవుడు ఎప్పుడూ నిరాశపరచలేదు ఇది నీ ప్రోత్సాహం కొరకు రాస్తున్నాను ఘోర కష్టాల్లో తీవ్రమైన శ్రమల్లో నిరుపేదగా ఉన్నప్పుడు అవసరాల్లో ఆయన నాకు సహాయం చేయకుండా ఎప్పుడూ ఉండలేదు తన కృపతో ఆయన్ని ఆనుకునే గుణాన్ని ఇచ్చాడు ప్రతిసారి నాకు సహాయం చేశాడు ఆయన నామం గురించి ఈ మంచి మాటలు చెప్పడం నాకెంతో ఆనందదాయకం మార్టిన్ లూధర్ ఒకసారి ఆపదలో చిక్కుకున్నాడు భయం ఆవరించింది తన టేబుల్ దగ్గర నిస్త్రాణంగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అతని వేళ్ళు అతని ప్రమేయం లేకుండా ఏవో అక్షరాలను టేబుల్ మీద దిద్దుతున్నాయి ఆయన సజీవుడు ఆయన సజీవుడు మనకి సమస్త మానవాళికి ఉన్న నిరీక్షణ ఇదే మనుషులు వస్తారు పోతారు నాయకులు బోధకులు తత్వవేత్తలు వస్తారు మాట్లాడుతారు కొంతకాలం పనులు చేస్తారు అందరూ నిశ్శబ్దంగా నిర్జీవంగా నిష్క్రమిస్తారు దేవుడు మాత్రం శాశ్వతంగా ఉంటాడు వాళ్ళంతా చనిపోతారు ఆయన బ్రతికే ఉంటాడు వాళ్ళంతా వెలిగించిన దీపాలు ఎప్పుడో ఒకప్పుడు ఆరిపోవలసిందే కానీ వాళ్ళందరినీ వెలిగించిన స్వయం ప్రకాశకుడు దేవుడే ఆయన నిత్యము ప్రకాశిస్తాడు సిజి ట్రంబుల్ గారు ఇలా రాశాడు రోజున నాకు డాక్టర్ జాన్ డెగ్లెస్ అడెమ్స్ గారితో పరిచయమైంది తనకి ఉన్న అతి ప్రశస్తమైన ఆత్మవరం ఏమిటంటే యేసుక్రీస్తు క్రీస్తు ప్రత్యక్షంగా తన మనసులో ఉంటున్నాడన్న అచంచలమైన స్పందన అని ఆయన నాతో చెప్పారు యేసు నిత్యము వ్యక్తిగతంగా తనతో ఉన్నాడన్న విషయం తనని నిత్యము నిలబెడుతూ ఉందన్నారు ఆయన ఇదంతా ఆయన ఆలోచనలకి యేసు తనలో ఎలా ఉంటున్నాడు అన్న అవగాహనకి సంబంధం లేని ఒక సాను అనుభూతి ఇంకా క్రీస్తు తన ఆలోచనకి నివాసం అన్నారు ఆయన ఇతర విషయాల నుండి తన మనసు బయటపడిన వెంటనే క్రీస్తు వైపుకు తిరిగేది తాను ఒంటరిగా ఉన్నప్పుడు క్రీస్తుతో బిగ్గరగా సంభాషించేవాడు వీధిలో గాని మరెక్కడైనా తన స్నేహితుడితో మాట్లాడినట్టే మాట్లాడేవాడు ఆయన క్రీస్తు సహచర్యాన్ని అంత ప్రత్యక్షంగా అనుభవించాడు Praise the Lord.